ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో దాదాపు గత 3 సంవత్సరాలుగా ఏనుగులు సంచరిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల వేటలను కొనసాగిస్తుండటంతో స్థానికంగా ఉన్న రైతులకు కష్టనష్టాలు ఎదురవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. దీంతో రాష్ట్ర ప్రభుత్వం ఒక సంవత్సరం క్రితం కర్ణాటక నుండి కుంకి ఏనుగులను తెచ్చి వాటికి పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఏర్పాట్లు చేసి లక్షలాది రూపాయలు వెచ్చిస్తుందని స్థానిక రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం లక్షలాది రూపాయలను కుంకిల కోసం ఖర్చు పెడుతుందని, ఇందువలన తమకు ఎటువంటి ప్రయోజనం ఉండదని రైతులు అభిప్రాయపడుతున్నారు. దాదాపు ఏడాది కాలంగా పలమనేరు సమీపంలోని ఎలిఫెంట్ క్యాంపు కోసం అధికారులు కందకాల తవ్వకం, సోలార్ కంచె ఏర్పాటు, ఆధునిక చెరువుల నిర్మాణం, కుంకీల నివాస ఏర్పాట్లు, మావటీలకు జీతాలు, వసతి, సిబ్బంది జీతాలు, కుంకీలకు ఆహార సరఫరా తదితరాల కోసం అటవీ శాఖ లక్షలాది రూపాయలు వెచ్చిస్తుందని వారంటున్నారు. ఇంత పెద్ద మొత్తంలో కుంకీలకు ఖర్చు పెట్టే బదులు ఏనుగుల దాడులను అరికట్టడంలో సత్ఫలితాలు ఇస్తున్న సోలార్ విద్యుత్ కంచె ఏర్పాటుకు వెచ్చించి ఉంటే పలమనేరు అటవీ ప్రాంత సరిహద్దులోని గ్రామాలకు ఏనుగుల సమస్య ఉండేదే కాదని వారంటున్నారు. లేదా ఇదే మొత్తాన్ని రైతులే తమ పొలాల చుట్టూ హ్యాంగింగ్ సోలార్ కంచె ఏర్పాటుకు 100% సబ్సిడీగా ఇచ్చి ఉన్నా తామంతా తామే సోలార్ విద్యుత్ కంచె ఏర్పాటు చేసుకుని వాటి నిర్వహణ తామే చేసుకుంటూ ఏనుగుల నుంచి తమ పంటలను కాపాడుకునేవారని వారంటున్నారు. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం హ్యాంగింగ్ సోలార్ విద్యుత్ కంచెపై దృష్టి సారించాలని ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని రైతులు పేర్కొంటున్నారు.